Hi, నమస్తే, welcome to V S K News T V. నిన్న మొత్తం కూడా సోషల్ మీడియాలో ప్రధాన వార్తా స్రవంతిలో మొత్తం కూడా అల్లు అర్జున్ అరెస్ట్ నేపథ్యాన్ని మనం చూశాం. అయితే మనం ఒకసారి ఈ అల్లు అర్జున్ అరెస్టుకు దారితీసిన పరిస్థితులు, అరెస్టు చేయడము, బెయిలు రావడం, ఇవన్నీ కూడా వరుస క్రమంలో చూసుకుంటే ఈ అరెస్టుకు దారితీసిన పరిస్థితులు ఏమిటి, ఎందుకు అరెస్టు చేయాల్సి వచ్చింది, ఈ కారణాలన్నీ ఒకసారి చూద్దాం. ఎందుకంటే సోషల్ మీడియాలో అల్లు అర్జున్ అరెస్టు గురించి మరియు ప్రజల్లోనూ ఈ దేశవ్యాప్తంగా Allu Arjun pan India star కావడం చేత చర్చ జరుగుతుంది. ఈ అల్లు అర్జున్ అరెస్ట్ అనేది ఒక రాజకీయ నేపథ్యం ఉంది. అల్లు అర్జున్ ఊరికనే అరెస్ట్ చేయలేదు, చాలా ఫ్యాక్టర్స్ పనిచేశాయంటూ కూడా సోషల్ మీడియా వేదికగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. వాటి గురించి ఒక్కొక్కటి అసలు ఏంటి, అది సాధ్యాలు అసాధ్యాలు, నిజమా అబద్ధమా అనేది మనం విశ్లేషించుకుందాం. అయితే ఒక్కొక్కటిగా మనం పరిశీలిద్దాం, అది అవునో కాదో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటి, first of all Allu Arjun arrest అరెస్టుకు దారితీసిన పరిస్థితులు ఇవేంటో మనం ఒకసారి చూద్దాం. ఈ అరెస్టుకు జరిగినటువంటి ఫ్యాక్టర్స్లు మనం దానికి సంబంధించినటువంటి దారితీసిన పరిస్థితుల నుంచి మనం ఒకసారి విశ్లేషించుకుందాం. అరెస్టు నెంబర్ వన్ ఏంటంటే, నాలుగవ తేదీ రోజు ప్రీమియర్ షో కోసం సంధ్యా థియేటర్కి అల్లు అర్జున్ తన ఫ్యాన్స్తో కలిసి చూడడానికి వచ్చాడు, ఫ్యాన్స్ మధ్యలో చూడడానికి వచ్చాడు. ఆ సందర్భంగా జరిగినటువంటి తొక్కిసలాటలో ఒక గృహిణి మరణించింది. ఇది నష్టం జరిగింది కాబట్టి ఇది ఖచ్చితంగా చట్టరీత్యా నేరమే. అంటే ఇక్కడ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి, ఆ క్రైమ్ జరిగింది కాబట్టి అరెస్ట్ అవుతుంది. నెంబర్ వన్ పాయింట్ కరెక్టే ఇది. అయితే ఇక్కడ అల్లు అర్జున్ బాధ్యుడు ఎలా అవుతాడో మనం చర్చిద్దాం. వన్, ఇది నిర్వహణ లోపం, మేనేజ్మెంట్ లోపం కాబట్టి అరెస్ట్ అయ్యారు. ఇది న్యాయమే. ఎందుకంటే అల్లు అర్జున్ సినిమా చూడడం తప్పు కాదు, సినిమా చూడాలనుకోవడం తప్పు కాదు. కానీ సినిమా చూస్తానికే కానీ అల్లు అర్జున్ను చూడడానికి కానీ మాస్ జనాభా బాగా వస్తారు. ఒక్కసారిగా ప్రధానమైనటువంటి సెలబ్రిటీ హోదా ఉన్నటువంటి వ్యక్తులు కానీ, లేదా ఒక ఫాంటసీ సంఘటన, అంటే ఉదాహరణకు దేవాలయాలు దర్శనం వెళ్ళినప్పుడు కూడా చాలాసార్లు మనం తొక్కిసలాట జరగడం చూస్తుంటాం. అప్పుడు ప్రధానంగా ఏదో తీర్థము పంచడానికో, లేదా ఒక గంట వినడానికో, లేదా ఒక జ్యోతి వెలగడానికో చూడడానికి అందరం అందరూ వస్తారు. ఒక్కసారిగా నేను మాత్రమే చూడాలి, దాన్ని ఆస్వాదించాలనుకోవడం, అట్లాంటి సంఘాల సందర్భంలో కానీ, అందరికన్నా ముందే నేను బయట వెళ్ళాలనుకోవడం కానీ, ఇదంతా కూడా మాస్ గ్యాదరింగ్ ఉన్నప్పుడు తొక్కిసలాట జరగడం సహజము. ఇది చరిత్రలో చాలా సంఘటనలు జరిగాయి. ఒక సినిమా విషయంలో కాదు, స్పోర్ట్స్ విషయంలో జరిగాయి. ముఖ్యంగా దేవాలయాలు, ఆధ్యాత్మిక కేంద్రాలలో కూడా చాలాసార్లు జరిగింది, మనం చూసాం. అయితే ఇలా జరుగుతున్నప్పుడు, ఇట్లా మాస్ ఆ గ్యాదరింగ్ జరుగుతున్నప్పుడు నిర్వాహకులు సరి అయినటువంటి శ్రద్ధ తీసుకోకపోవడం, పోలీసుల రక్షణ అడగకపోవడం, ఎంతమంది వస్తారు, దాన్ని ఏ విధంగా స్టార్టింగ్ కానించి ఎండింగ్ వరకు ఏ విధంగా మేనేజ్మెంట్ చేయాలని నిర్వాహకుల లోపం, అండ్ వీళ్ళని ఈ విధంగా ఉండండి అంటూ కట్టడి చేయలేకపోవడం పోలీసుల వైఫల్యం. ముఖ్యంగా పోలీసుల వైఫల్యము అంటే నిర్వాహకులు చెప్పాలి, పాయింట్ టు పాయింట్ ఎండింగ్ వరకు మా హీరో ఇలా వస్తాడు, ఇక్కడ దిగుతాడు, ఇక్కడ కూర్చుంటాడు, ఇక్కడ జనం ఉంటారు, ఇక్కడ పుష్పగుచ్చం ఇస్తారు, ఇక్కడ వాళ్ళని ఉద్దేశించి మాట్లాడతారు, ఇన్ని నిమిషాల తర్వాత ఈ ఈ ద్వారం గుండా వెళ్ళిపోతాడు, కాబట్టి ఇక్కడిక్కడ జనం వస్తారు, ఇక్కడిక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది, మాకు ఇక్కడ మీరు సెక్యూరిటీ ఇవ్వండి, మీరు మేనేజ్మెంట్ చేయండి అని పోలీసులకు సూచన చెప్పాలి, లేదా పోలీసులు అడిగి ఉండాలి. ఇద్దరు సమన్వయ లోపం వల్ల తప్పు జరిగిపోయింది. ఇక్కడ నిర్వాహకులు ఎంత తప్పు, పోలీసుల వైఫల్యం కూడా ఎంత తప్పు ఉంది. అరెస్టు చేయాల్సి వస్తే, సస్పెండ్ చేయాల్సి వస్తే పోలీసులు సస్పెండ్ చేయాలి. కానీ ఇది జరగకుండా ఈ నిర్వాహకుల మీద, హీరో మీద కక్ష కట్టి హీరో మీద అరెస్ట్ చేస్తే పబ్లిసిటీ వస్తుందని చెప్పి అనుకున్నారేమో, మొత్తం మీద అరెస్ట్ అయితే జరిగిపోయింది. అంటే అరెస్టుకు దారితీసిన పరిస్థితులే నిర్వహణ లోపం, ఇది కరెక్టే, రైట్, ఓకేనా. రెండవది, ఇక నుంచి ఇవన్నీ కూడా చాలా గమ్మత్తైన ఫ్యాక్టర్స్ ఏమిటంటే, అల్లు అర్జున్ నటించిన Pushpa 2 విడుదల సందర్భంగా సినిమా యూనిట్ చెప్పింది ఏమిటి, రెండు వేల కోట్ల రూపాయల కలెక్షన్ ధ్యేయంగా ప్రారంభమైంది మా మా సినిమా, మాది రెండు వేల కోట్లు వసూలు చేస్తుంది అని అంచనా వేశారు. ఈ రెండు వేల కోట్ల రూపాయల పదమే వాళ్ళ కొంప ముంచింది అని సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. నీ అంతలో నువ్వు వచ్చి సినిమా నటించావు, పోయావు, నువ్వు పెట్టుబడి పెట్టావు, డబ్బులు తీసుకుని పోతున్నావు, నీ నువ్వు ఒక వ్యాపారవేత్తవు అనే భావన ఉండి ఉండవచ్చు. నీవు నువ్వేమి బార్డర్లో యుద్ధం చేసిన వ్యక్తి కావు, నువ్వేమి సమాజంలో చేసిన వాడిని కావు, నువ్వు ఒక పెట్టుబడిదారుని, ఊరికనే వచ్చి రెండు వేలు కోట్లు వేసుకుని వెళ్ళిపోయావు, ఎవరికి జిమ్మదారు అంటూ ప్రశ్నలు భావజాలం లేని వ్యక్తులు ఎవరో, ఒక వ్యక్తులు ఎవరో మరి వాళ్ళు అలాంటి రాజకీయ నాయకుడు, బ్లాక్ మెయిలరు ఈ రెండు వేల కోట్ల రూపాయలలో కన్నుబడి నా వాటా రాలేదు కాబట్టి మేము అరెస్ట్ చేయిస్తాము అంటూ ఒక బడా బ్లాక్ మెయిల్ రాజకీయ నాయకుడు చేశారేమో అని సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తా ఉన్నారు. బహుశా ఇది నిజమే కావచ్చు, కాకపోవచ్చు. కానీ నిజమా కాదా అనేది మీరు కామెంట్ రూపంలో చేయండి. ఫ్యాక్టర్ టూ, రీజన్ టూ అనేది నిజమా కాదా అనేది మీరు మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఒకరికి కరెక్టే ఉంటుంది, ఇంకొకరికి కాకపోవచ్చు అని ఉండవచ్చు, మీ ఇష్టం అది. రెండవది తర్వాత మూడో ఫ్యాక్టరు, అల్లు అర్జున్ సినిమా దృశ్యమే కొంపముంచిందా? అల్లు అర్జున్ సినిమాలో Pushpa టూలో తాను తలుచుకుంటే సీఎంనైనా మార్చగల పొటెన్షియల్ శక్తి ఉంటుంది. కాబట్టి అల్లు అర్జున్ సామాన్యంగా మనం అంచనా వేయకూడదు. అల్లు అర్జున్ ప్రారంభంలో తొక్కేస్తేనే, అతన్ని మనం అదుపులో పెట్టుకుంటేనే మన పదవులు కాపాడుకుంటాము అని అనుకున్న ఒక రాజకీయ పార్టీ, రాజకీయ వ్యక్తులు ఈయన అరెస్ట్ చేసి తీరాలి అని చెప్పేసి మంకు పట్టి పట్టింది. అల్లు అర్జున్ సినిమా దృశ్యాన్నే, ఆ దృశ్యమే వాళ్ళలో వణుకు పుట్టిందంటూ కూడా సోషల్ మీడియా వైరల్ అవుతా ఉంది. ఇది కూడా నా పాయింట్ ఆఫ్ వ్యూలో రైటు లేదా రాంగ్ కావచ్చు, మీ ఇష్టం, మీరు చెప్పండి. తర్వాత అల్లు అర్జున్ ఇటీవల Pushpa two విజయోత్సవ వేడుకలో సభలో కృతజ్ఞత చెప్పే భాగంగా అల్లు అర్జున్ తెలంగాణ ముఖ్యమంత్రి పేరు మర్చిపోవడం అనేది అహంభావాన్ని దెబ్బతీసింది రేవంత్ రెడ్డికి. నా పేరునే మర్చిపోతావా, నా పేరు నువ్వు నిద్రలో గుర్తుండాలి, నీ జీవితంలో గుర్తుండాలి, అందుకే నీకు చిప్పకూడు తినిపిస్తాను అంటూ రేవంత్ రెడ్డి భావించి ఉండవచ్చు, అందుకే అరెస్ట్ చేయించాడు అని చెప్పేసి ఒక కారణం చెప్తుంది. అది పేరు మర్చిపోవడమే, పేరు మర్చిపోవడమే. ఇది నేను మాత్రం రైటే అంటాను. ఇంకొకటి రాజకీయ నేపథ్యం. అల్లు అర్జున్ ఇటీవల కాలంలో రాజకీయ పార్టీ పెట్టాలని ప్రశాంత్ కిషోర్ తోటి చర్చలు జరిపారని ఒక వార్త వైరల్ అయింది. అయితే మీరు ఇప్పుడిప్పుడే ఇప్పటికిప్పుడే మీరు రాజకీయ పార్టీ పెట్టకూడదు, మీరు ముందుగా సోషల్ సర్వీసులు చేయండి, సంస్థల ద్వారా, సేవా సంస్థల ద్వారా మీరు ముందు సేవా కార్యక్రమాలు చేయండి, ఐదు నుంచి పది సంవత్సరాలు సేవలు చేస్తూ ఉండండి, ఆ తర్వాత రాజకీయ పార్టీ గురించి ఆలోచించండి, అప్పుడే ప్రకటించొద్దు అని సలహా ఇచ్చాడని సోషల్ మీడియాలో వార్తనేది. అయితే ఇక్కడ రాజకీయ పార్టీ పెట్టడం నేపథ్యమే అతని కొంప ముంచిందా, అరెస్టుకు నేపథ్యమా అనేది ఒక పెద్ద చర్చ జరుగుతుంది. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పుకున్నట్టే ఈ అల్లు అర్జున్ దృశ్యం, సినిమా దృశ్యం లెక్కనే ఈ రాజకీయ నేపథ్యం కూడా అల్లు అర్జున్ ప్రారంభంలోనే నిలవరించాలని చెప్పి ఒత్తిడితోటి అరెస్ట్ చేయించాడు అని చెప్పి అరెస్ట్ చేశారని చెప్పేసి ఒక వార్త. దీంట్లో కూడా ఇంకొక పార్ట్ ఉంది, అది రేవంత్ రెడ్డి చేశాడా చంద్రబాబు చేశాడా అనేది కూడా ఒక ప్రశ్న ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అవకాశం కూడా ఉంది. ఎందుకంటే చిరంజీవి ఆ రోజుల్లో పార్టీ పెడుతున్నప్పుడు మొదట్లో నిలవరించకపోవడం వల్ల చంద్రబాబు నాయుడు ఆ తర్వాత ఎన్నికల్లో ఓడిపోవడం, వైఎస్ రాజశేఖర రెడ్డి వరుసగా గెలవడం, ఆ తర్వాత తెలంగాణ ఏర్పడడం, ఇంత గ్యాప్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాను కోల్పోయాల్సిన సందర్భం వచ్చింది. కేవలం చిరంజీవి రాజకీయ పార్టీని నిలవరించకపోవడం అనే వైఫల్యమే తన జీవితంలో పెద్ద వైఫల్యం అంటూ కూడా తాను తరచూ చెప్పేవాడని కూడా చెప్తా ఉంటారు. అందుకే అల్లు అర్జున్ పార్టీ కనుక పెడుతుంటే పవన్ కళ్యాణ్ జనసేనకు మెగా ఫ్యామిలీకి వ్యతిరేకంగానే ఉంటుంది, వాళ్ళు వేరుగా ఉంటారు. ఎందుకంటే ఆల్రెడీ చర్చ జరుగుతూ ఉంది కాబట్టి స్టార్టింగ్లోనే అరెస్ట్ చేసే నేపథ్యం ఉంది, అందుకని అరెస్ట్ చేశారా అనేది ఒక వార్త. ఇక రేవంత్ రెడ్డి అంటే ఎట్లాగో తన ఉనికిని కాపాడుకోవడానికి చేశారని కూడా మనం అంటుండొచ్చు. అంటే రాజకీయ నేపథ్యం అంటే అవుననే చెప్పవచ్చు, నేను కూడా అయితే అవుననే చెప్తాను. ఇంకొకటి sixth factor, mega family versus Allu. అదే ఈ రాజకీయ నేపథ్యం చూసినా కూడా ఇది కూడా ఒక రకమైనటువంటి కారణం అని చెప్పొచ్చు. మెగాకు అల్లు ఫ్యామిలీ మధ్యలో చిన్న కోల్వార్ జరుగుతుంది, చిన్నది కాదు పెద్దది అంటూ కొందరు విశ్వసిస్తారు. అయితే వీళ్ళ మధ్య అభిప్రాయ భేదాలు ఉండవచ్చు, కానీ వైరాలు కక్షలు సాధించాలేటువంటి ఆ కక్షపూరితమైన చర్యలు ఉండవు, లేవు అని నేను నేను చెప్పగలను. కేవలం అది సినిమా పరంగా వృత్తిపరమైనటువంటి పోటీ మాత్రమే ఉండి ఉండవచ్చు, కానీ ఒకరినొకరు సాధించుకునే కాబట్టి ఫ్యాక్షనిస్ట్ విధానం అయితే ఉండదు. చిరంజీవి గారు సహజంగా అయితే ఆ అలాంటి తత్వానికి విరుద్ధము, ఖచ్చితంగా స్నేహపూర్వకంగా ఉంటాడు. ఇది మాత్రం తప్పు. ఈ mega family Allu Arjun family మధ్యలో ఉన్నటువంటి గ్యాప్కు అరెస్ట్ నేపథ్యానికి ఏ విధంగా సంబంధం లేదు అనేది నేను చెప్పగలుగుతాను. ఇంకొకటి ప్రధానమైన లోపం సెవెంత్ వన్, ఊహించకపోవడం, యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోలేకపోవడం అనేది అల్లు అర్జున్ చేసినటువంటి పెద్ద తప్పు. ఈ కేసులో అరెస్ట్ అవుతాడు, అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అని అల్లు అర్జున్ అంచనా వేయలేదు. అరెస్టు దాకా వెళ్ళదు, ఇది నా దాకా రాదు, ఒకవేళ వచ్చినా నోటీసులని అనుకున్నాడేమో, అంచేతే నోటీసులు వచ్చినప్పుడు చూద్దాం అనుకున్నారేమో, అందుచేత యాంటిసిపేటరీ బెయిల్ ముందస్తుగా అప్లై చేసుకోలేదు అల్లు అర్జున్. ఒకవేళ అల్లు అర్జున్ యాంటిసిపేటరీ బెయిల్ చేసి ఉంటే అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉండకపోవు. ఎందుకంటే అల్లు అర్జున్ ఏ లెవెల్ కాబట్టి, ఏ లెవెల్ అయినప్పటికీ ఇతని ప్రత్యక్ష సంబంధం లేదు. పైగా ఇతనికి ఖరీదైనటువంటి అడ్వకేట్లను పెట్టుకొని చాలా సెక్షన్లతో ఆడుకునేటువంటి అడ్వకేట్లను పెట్టుకునేటువంటి స్తోమత గలవాడు కాబట్టి, ఇన్ఫ్లుయెన్స్ పర్సన్ కాబట్టి అంటే ఎలిజిబిలిటీ ఉన్నటువంటి అంత సత్తా ఉన్నటువంటి అడ్వకేట్లు పెట్టుకోగలడు కాబట్టి విషయంలోనే ఫ్యాక్ట్ ఉంది. అంటే అక్కడ ఈయన ఏ లెవెన్గా ఉండడం, ఈయన ప్రత్యేక సంబంధం లేకపోవడం, ఇవన్నీతో కారణంతో పాటు ఆర్థిక స్తోమత ఉంది, పరిచయాలు ఉన్నాయి కాబట్టి సీనియర్ అడ్వకేట్లు పెట్టుకుని ఈజీగా యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకునే అవకాశం ఉంటే అవకాశాన్ని వినియోగించుకోలేదు, వీళ్ళు నెగ్లెక్ట్ చేశారు, అందువల్ల అరెస్ట్ చేయాలి. అంటే అరెస్ట్ అవ్వడానికి రెండు ప్రధాన కారణాలు, ఒకటి నిర్వహణ లోపం, రెండవది అల్లు అర్జున్ యాంటిసిపేటరీ బెయిల్ పోకపోవడం. ఇక మిగతా అన్నీ కూడా సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చగా చెప్పొచ్చు. రైట్, ఇది అండి అల్లు అర్జున్ అరెస్టుకు నేపథ్యము, అరెస్టు ఉన్న కారణాల వెనక ఉన్నటువంటి రహస్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విధానాన్ని ప్రకారం చిన్నగా నేను చెప్పే ప్రయత్నం చేశాను. ఈ కారణాల వల్ల అరెస్ట్ అయ్యాడు, అరెస్ట్ నుంచి బెయిలు, బెయిల్ నుంచి విడుదల కూడా జరిగిందని అభిప్రాయం.